హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సాఫ్ట్గా చపాతీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అది కూడా వంట సోడా యూస్ చేయకుండా అండి. ముందుగా ఒక బౌల్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండి తీసుకున్న, చిటికెడు ఉప్పు వేసి పిండి మిక్స్ చేసా అండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేస్తున్నా అండి. లాస్ట్లో త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేశానండి. పిండి మిక్స్ చేసే విధానం బట్టే చపాతీ సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు చపాతీ బౌల్పై మూత పెట్టి టెన్ మినిట్స్ అలా పక్కన ఉంచాలండి. చపాతీ పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లా డివైడ్ చేసుకోవాలండి. అన్ని ఉండల్ని ఇలా రౌండ్ షేప్లో చేసి పెట్టుకున్నా అండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వస్తుందండి. ఒక్కో పిండి ముద్ద తీసుకొని కాస్త పొడి పిండి చల్లుకుంటూ రోల్ చేస్తున్నా. టర్న్ చేస్తూ రోల్ చేసుకోవాలండి. ఫుల్ సర్కిల్గా అయ్యాక తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇలానే అన్ని చపాతీస్ రెడీ చేసుకుంటున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కాస్త హీట్ అయ్యాక లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నా. చపాతీని ప్యాన్ పైన వేసి టెన్ సెకండ్స్ తర్వాత చపాతీ టర్న్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా two to three times turn చేసుకుంటూ రెండు వైపులా కుక్ అయ్యేలా చూసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు రెడీ చేసుకొని హాట్ బాక్స్లోకి వేసుకుంటున్నాను. ఈ చపాతీలు ట్వంటీ ఫోర్ అవర్స్ సాఫ్ట్గానే ఉంటాయండి.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.